నార్మల్ డేస్ ఎలా ఉన్నా సరే Tuesday మాత్రం నాకు కొంచెం స్పెషల్. ఎందుకంటే ఆ రోజు నాకు ఇష్టమైన ఆంజనేయ స్వామి రోజు కాబట్టి. నాకు నార్మల్గా షిఫ్ట్స్ అనమాట, మార్నింగ్, ఆఫ్టర్నూన్, నైట్. ఈ త్రీ షిఫ్ట్స్లోని మార్నింగ్ షిఫ్ట్ Tuesday గుడికి వెళ్ళడం స్కిప్ చేసిన, ఆఫ్టర్నూన్, నైట్ మాత్రం పక్కా వెళ్తాను. నైట్ షిఫ్ట్ చేసి నిద్ర వచ్చినా సరే టెంపుల్కి వెళ్ళి వచ్చాకే నిద్రపోతా. Tuesday నా డే ఎలా స్టార్ట్ అవుతుందంటే, ఎర్లీ మార్నింగ్ లేచి తలకు స్నానం చేసి, మా గుడి దగ్గర ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఒకే గుడిలోని అటువైపు శివుడు ఉంటారు, ఇటువైపు ఆంజనేయ స్వామి ఉంటారు, ఇటువైపు గణేష్ ఉంటారు, ఇంకా ఆపోజిట్లోనే వచ్చి సుబ్రహ్మణ్య స్వామి కూడా ఉంటారు. ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వెళ్ళి దేవుడికి మొక్కి ఆ తర్వాత జై శ్రీరామ్ అని చెప్పి తమలపాకు మీద రాయడం స్టార్ట్ చేస్తాను. అది రాసేసాక ఆ జై శ్రీరామ్ అని రాసిన తమలపాకుని పంతులు గారికి ఇస్తాను. పంతులు గారు ఆంజనేయ స్వామి దగ్గర పెడతారు. ఆ తర్వాత హనుమాన్ చాలీసా, గణేష్ సంకటనాశన స్తోత్రం చదివేసి నెక్స్ట్ సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి వెళ్తాను. మా గుడిలో జంట నాగులు ఉంటాయి. ఆల్మోస్ట్ అక్కడ అందరూ కూడా పూజ చేసుకుంటారు. ఫస్ట్ పాలు పోసి, ఆ తర్వాత నీళ్ళు పోసి, ఆ తర్వాత కొబ్బరికాయ కొట్టి కొంచెం ప్రొసీజర్ అందరు ఫాలో అవుతారు. సో మా మమ్మీ చెప్పారు, నేను కూడా సేమ్ అదే ప్రొసీజర్ ఫాలో అవుతాను. నెక్స్ట్ అది అయిపోయాక శివాలయం దగ్గరికి వెళ్తాను. నా Tuesday వచ్చేసి ఇలా ఉంటుంది. ఫస్ట్ గణేష్తో స్టార్ట్ చేస్తాను. గణేష్, ఆంజనేయ స్వామి ఇద్దరు కూడా పక్కపక్కనే ఉంటారు. సో గణేష్, ఆంజనేయ స్వామి అయిపోయాక సుబ్రహ్మణ్య స్వామి, ఆ తర్వాత శివుడితోనే నాది కంప్లీట్ అవుతుంది. ఇది నా Tuesday. నేను చేస్తున్నట్టే మీలో చాలామంది చేస్తారు కదా, అదే రోజే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.